హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ రెసిపీ వచ్చేసి బీరకాయ. ఎన్ని కూరగాయలు ఉన్నా టైం తక్కువ ఉంది, కూర తొందరగా అయిపోవాలి అంటే నాకు ఫస్ట్ గుర్తొచ్చేది బీరకాయ. ఎందుకంటే బీరకాయ ముక్కలు ఎంతో తొందరగా మగ్గిపోతాయి, తొందరగా కర్రీ రెడీ అయిపోతుంది. ఫస్ట్ నేను అన్నిట్లో బీరకాయ వండడానికే ఇష్టపడతాను, ఎందుకంటే టైం వేస్ట్ అవ్వదు, అలాగే మనకి తొందర అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి. కర్రీ వండడం కోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. తగినంత ఆయిల్ వేసుకొని హీట్ అవ్వనిద్దాం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక జీలకర్ర వేసేసుకుందాం. జీలకర్ర కొంచెం చిటపట్లాడిన తర్వాతకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు ఉన్నాయిగా వేసేసుకుందాం. నేను బీరకాయ కర్రీలోకి ఉల్లిపాయలు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటాను. బీరకాయలోకైనా సోరకాయలోకైనా మనం కారపొడి వేసుకోకుండా పచ్చిమిర్చితో వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇంకా పచ్చిమిర్చి ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నా కాబట్టి దాంట్లో పొడి కారం అనేది వేసుకోను, ఎప్పుడైనా ఇలానే వండుతాను. మనకి పచ్చిమిర్చి పచ్చిమిర్చి అయినా ఉల్లిపాయ అయినా తొందరగా మగ్గిపోవాలంటే ముక్కలు వేసుకున్నాక మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ముక్కలన్నీ తొందరగా మగ్గిపోతాయి. చూసారు కదా, మనకి ముక్కలు మొత్తం మెత్తగా అయిపోయాయి. అలా అయిపోయినాక మనం కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇష్టపడే వాళ్ళు ఉంటే అన్ని కర్రీస్లో వేసుకునే అలవాటు ఉంటే దీంట్లో కూడా కొద్దిగా వేసుకొని కలిపేసుకోండి. మనకి పసుపు వేసాక పచ్చివాసన పోయేంత వరకు మగ్గిన తర్వాతకి మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వేసేసుకుందాం. బీరకాయ ముక్కలు వేసేసుకొని మొత్తం ఒకసారి మనం కలిపేసుకుందాం. బీరకాయ కూరలో శనగపప్పు వేసుకొని వండుతారు, అలాగే బీరకాయ ఎగ్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుంది. టైంకి ఎలా వండాలనిపిస్తే అలా వండేస్తాను. ఎలా వండినా అందులో మాత్రం పచ్చిమిర్చి క్వాంటిటీనే తీసుకుంటాను ఎక్కువగా, పొడి కారం మాత్రం తక్కువ వేస్తాను. మీరు ఎలా వండుతారో కామెంట్ చేయండి. మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాతకి మూత తీసేసి చూసేసుకుందాం. చూసారు కదా బీరకాయ ముక్కలు మనకి ఎలా మెత్తబడిపోయాయో. బీరకాయలో కూడా వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు అందులో వచ్చిన వాటర్తోనే కర్రీ మొత్తం ఉడికిపోతుంది.
అన్ని కూరగాయల కన్నా బీరకాయ కర్రీ వండడం ఈజీ, అది తొందరగా ఉడుకుతుంది. అలాగే బీరకాయ కర్రీ ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, మనకి ముక్కలు దాదాపు ఉడికిపోయినట్టే. ఎంతో ఈజీగా, ఎంతో సింపుల్గా అండ్ ఎంతో టేస్టీగా ఉంటుంది. కొంచెం మగ్గనివ్వాలి, మగ్గనిద్దాం. అడుగు మాడకుండా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. బీరకాయ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం? అలాగే ఏ విధంగా వండుకుంటారు? ఎగ్గేస్తారా, శనగపప్పు వేస్తారా, పెసరపప్పుతో వండుతారా, లేదంటే ఇలా సింపుల్గా వండుకుంటారా? ఎలా వండుతారో కూడా కామెంట్ చేయండి. అంతే అండి, మన బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. అదేంటి మనకి సాల్ట్ వేసుకోలేదు కదా, కర్రీ రెడీ అయింది అంటుంది అనుకుంటున్నారా? నేను ఆల్రెడీ ఉల్లిపాయ ముక్కల మీద వేసాను. మేము కొంచెం సాల్ట్ తక్కువ వేసుకుంటాం కాబట్టి మాకు సాల్ట్ సరిపోతుంది. లేదు మాకు సరిపోదు అనుకుంటే కొంచెం వేసేసుకోవచ్చు. ఎంతో సింపుల్ అండ్ ఎంతో టేస్టీ, మనకు టైం సేవ్ చేసే కర్రీ అదేనండి మన బీరకాయ కర్రీ. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.